హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదైతే మండే రోజు మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఆ రోజు ఇడ్లీ అయితే చేశానండి. కింద ప్లేట్ కింద అంటే నేను కింద ప్లేట్కి ఏమి వేయను అనమాట. ఇక ఇడ్లీలన్నీ పెట్టేస్తాను. ఇంకా ఇక్కడైతే చట్నీ అయితే చేసేస్తున్నానండి. చట్నీ కావాల్సినవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. అందులో పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, అలాగే కొబ్బరి, జీలకర్ర, సాల్ట్, పచ్చిమిర్చి వేసి చట్నీ అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుందండి. అన్నం ఒక దాని మీద. అలాగే పాప తింటదని చెప్పేసి ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాము. అలాగే ఇడ్లీ కూడా పొయ్యి మీద పెట్టేసామండి. అటువైపు వచ్చేసి చట్నీ అయితే తాలింపేస్తున్నాము. చట్నీ తాలింపేసేసి చట్నీ అయితే కలిపేస్తానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాం అనమాట. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, ఆనియన్స్ వేసి వంకాయలు అయితే ఫ్రై చేసేస్తాను. ఈరోజు వచ్చేసి మా పాప స్కూల్ జాయిన్ అయిందండి. ఫస్ట్ డే అన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో పని అయితే చేస్తున్నాను. ఫస్ట్ డే కదా, నేను కూడా తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వద్దామని. అందుకని వంకాయ ఫ్రై ఒక్కటే చేశానండి ఆ రోజు మాత్రం. వేరే కర్రీ ఏం చేయలేదు. ఇంకా అదే తీసుకొని పోయారు మా వారు ఆఫీస్కి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు కాగాయి కదా, కాఫీ అయితే కలుపుకుంటున్నాను. అటువైపు ఆనియన్స్ ఫ్రై చేసుకుంటా కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. పాప మాత్రం అసలు ఏడవలేదండి, చక్కగా నవ్వుతా స్కూల్కి వెళ్తుంది. ఫస్ట్ కదా ఏడుస్తారేమో అని చెప్పేసి నేనైతే అనుకున్నాను, ఏడవకుండా వెళ్తా ఉంది. ఇంకైతే కాఫీ అయితే తాగొచ్చాక ఇంకా వంకాయలు అయితే వేస్తున్నానండి.
ఇంకా మా పాప స్కూల్కి వెళ్తుంది కదండి, ఇంకా తను రెడీ చేయాలని చెప్పేసి హడావిడిగా అయితే ఇంట్లో వంట అది చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఒకసారి ఫ్రై చేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఆ రోజు మేము స్టార్ట్ అయ్యేసరికి యాక్చువల్గా అయితే 9 గంటలకి అనమాట స్కూలు. 10, 10:30 లోపు వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా 10 గంటలకల్లా వంట అది చేసుకొని ఇంకా మేము కూడా రెడీ అయితే స్కూల్కి అయితే వెళ్ళాము. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాక మూత తీసి అందులో పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రై కదండి, అందుకని చెప్పేసి టమాటాలు అయితే వేయలేదు. ఇంక ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే ఉడికిపోతుందండి. ఇంక ఈ విధంగా బాగా వేగిన తర్వాత నేను కారం అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. జీలకర్ర, ఉప్పు, కారం, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ వేసి కారం అయితే స్టోర్ చేసుకుంటాను. ఆ కారమే వేస్తున్నానండి. వేసి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు ఏంటంటే ముక్కకి కారం బాగా పట్టిద్ది అనమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకొని దింపేసుకోవడమేనండి. ఇదిగోండి మా హస్బెండ్కి బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళామండి. ఇంకా స్కూల్లో మా పాప అయితే ఇట్లా కూర్చుంది. మేడం పలకరిస్తే సరిగ్గానే సమాధానం చెప్పలేదన్నమాట. బాగా గోల చేస్తూ ఉంది. ఇంకా ఆవిడైతే అడ్మిషన్ అయితే తీసుకుంది. ఇంకా స్కూల్ క్యాంపస్లో అయితే వదిలిపెట్టామండి. అక్కడ ఇవన్నిటిని చూసి ఇంక పాప అయితే మమ్మల్ని అయితే మర్చిపోయిందనమాట. మీరు ఎలాంటి నేను ఉంటానులే అని చెప్పేసి అయితే అంది. ఇంకా బాగా అయితే ఆటలు అయితే ఇన్వాల్వ్ అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేస్తే తీసుకెళ్ళాలి. అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.